Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఈ రోజుతో లాస్ట్ డేట్ అనేది కంప్లీట్ అవబోతుంది స్టేజ్ 2 ఫామ్ ఫిల్ చేయడానికి. మరి ఈ యొక్క స్టేజ్ 2 ఫామ్ అయితే ఫిల్ చేయడానికి లాస్ట్ డేట్ అయితే ఈరోజు అయిపోతుంది. మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? అభ్యర్థులు అందరూ కూడా ఈ యొక్క ప్రశ్న మీదే, ఈ యొక్క ప్రశ్నకు జవాబు కోసం ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? స్టేజ్ 2 మరలా పొడిగిస్తారా, లేదా ఎడిట్ ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంటుందా, లేదా డైరెక్ట్గా ఈవెంట్ షెడ్యూల్ ఇచ్చి ఒక 10 డేస్ కానీ 12 డేస్ కానీ ఇట్లా టైం ఇచ్చి తర్వాత ఈవెంట్ స్టార్ట్ చేయబోతున్నారా అనేది అంశాలపై మనం ఈ యొక్క వీడియోలో క్లియర్గా చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? చూసినట్లయితే మనకు ఈ యొక్క స్టేజ్ 2 ఫామ్ సంబంధించి 28 నవంబర్ 28వ తేదీన మనకైతే ఒక ప్రెస్ నోట్ రావడం జరిగింది. ఏది? డిసెంబర్ 6 వరకు. ఇది ఆల్రెడీ తెలిసిన విషయమే. ఓకేనా? అంటే డిసెంబర్ 6వ తేదీ అంటే ఈరోజు. ఓకే, లాస్ట్ ఎప్పుడు 5 గంటలకు, ఈవినింగ్ 5 గంటలకు మనకు ఈ యొక్క 5 PMకి ఇది క్లోజ్ అవబోతుంది స్టేజ్ 2 అనేది. ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? ఎడిట్ ఆప్షన్ ఏమైనా ఇస్తారా? అభ్యర్థులు చాలామంది అడుగుతున్నారు. ఒక 60-65% అభ్యర్థులు కూడా ఎడిట్ ఆప్షన్ అడగడం జరిగింది. మరి ఇది ఇచ్చే అవకాశం ఉంటుందా, లేదా మళ్ళీ స్టేజ్ 2 ఏమైనా పొడిగించే అవకాశం ఉంటుందా? ఎందుకంటే ఆల్రెడీ 3 టైమ్స్ పొడిగించారు కాబట్టి అభ్యర్థులు మరలా పొడిగిస్తారులే అనే ఒక ఆలోచనతో ఉన్నారు. ఓకేనా? మరి నెక్స్ట్ డైరెక్ట్గా ఈవెంట్స్ ఈ యొక్క షెడ్యూల్ ఇచ్చే అవకాశం ఉంటుందా అనేది చూసినట్లయితే మనకు ఇప్పటికే చాలా వరకు ఈ యొక్క ప్రాసెస్ అయితే 2 ఇయర్స్ దాటింది. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయడానికి ఆలోచిస్తుంది. ఒక్కటి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, ఓపిక అనేది ఒక నెల, 2 నెలలు, 3 నెలలు, 1 ఇయర్, కానీ 2 ఇయర్స్ దాటింది. చాలామందికి ఓపిక అనేది నశిస్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాకపోతే ఇప్పుడు దగ్గరకు వచ్చామన్నమాట, ప్రాసెస్ స్టార్ట్ కావడానికి దగ్గరకు వచ్చాం మనం. ఈ కొన్ని రోజులైతే ఓపిక పట్టాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ యొక్క కేసెస్కి సంబంధించి, ఓకే, కేసెస్కి సంబంధించి హోంగార్డ్కి సంబంధించి ఆల్రెడీ కంప్లీట్ అయింది. మెయిన్ మనకి ఏ కేసు అంటే హోంగార్డ్ సంబంధించి అదైతే కేసెస్ అయితే కంప్లీట్ అయింది. ఫైనల్ జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలామంది అభ్యర్థులు అనుకున్న విషయం 4వ తేదీన వస్తుందని, కానీ రాలేదు. 6వ తేదీన రావడానికి సమాచారం ఉంది నాకు తెలిసినంత వరకు అని నేను నిన్న ఒక వీడియోలో చెప్పడం జరిగింది. వస్తే ఈరోజు ఆ యొక్క జడ్జిమెంట్కి సంబంధించి రావాలి. ఒకవేళ వచ్చిందనుకో ఆ యొక్క షెడ్యూల్ కూడా వెంటనే ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఫెస్టివల్ ముందులోపు కానీ ఈవెంట్స్ కంప్లీట్ చేసుకోవాలి. ఓకేనా? ఫెస్టివల్ సంక్రాంతికి ముందులోపే కంప్లీట్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఈ యొక్క ఈవెంట్స్ అనేవి మనకు 20-25 ఈ యొక్క తేదీ మధ్యలో కూడా స్టార్ట్ అయ్యే అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. త్వరగా కంప్లీట్ చేసుకోవాలని. మళ్ళీ తర్వాత ఆ యొక్క ఫెస్టివల్ తర్వాత అంటే మళ్ళీ ప్రాసెస్ లేట్ అవుతుంది. మళ్ళీ 17, 18 జనవరిలో ఆ తర్వాత స్టార్ట్ అయితే ఈవెంట్స్ మళ్ళీ చాలా టైం పడుతుంది. ఆ నెక్స్ట్ తర్వాత ఏంటంటే మనకు మార్చిలో యొక్క 10th class exams, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఇవన్నీ ప్రాసెస్ అనేవి ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మళ్ళీ మెయిన్స్ ఎగ్జామ్కి మనకు ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ప్రాసెస్ త్వరగా కంప్లీట్ చేయాలని ఆలోచనలు అయితే ఉంది ప్రభుత్వం. కాబట్టి అభ్యర్థులు నెక్స్ట్ స్టెప్ 99% నాకు తెలిసినంత వరకు, 99% నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఈవెంట్స్ షెడ్యూల్ రావడమే. ఓకేనా? 99% నాకు తెలిసినంత వరకు నా యొక్క ఇన్ఫర్మేషన్ ఇదండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, మనకు డైరెక్ట్గా ఈవెంట్స్ సంబంధించి షెడ్యూల్ రావడానికి అవకాశం మెరుగ్గా కనిపిస్తుంది. ఓకే, క్లియర్ కదా ఫ్రెండ్స్? ఎటువంటి ఇంకా కేసెస్ మీద డిపెండ్ అనేది అసలు ఆధారపడద్దు. మార్క్స్ యాడింగ్ గురించి అయితే దానికి సంబంధించి అయితే నమ్మకాలు అయితే పెట్టుకోవద్దు. ఎవరైతే డిస్క్వాలిఫై అయ్యారో వారు నెక్స్ట్ నోటిఫికేషన్ కోసం ట్రై చేయండి. ప్రాసెస్ మీ యొక్క ప్లాన్, ప్రిపరేషన్ ప్లాన్ కంటిన్యూ చేయండి. అంతేగాని అందులో కలిపితేనే, కలుపుకుంటే నాకు లేదు, నాకు ఇదే ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ అని బాధపడుతూ కూర్చుంటే కుదరదు. ఓకేనా ఫ్రెండ్స్? అది మార్క్స్ యాడింగ్ కేసుకు సంబంధించి. ఇంకా హోమ్ గార్డ్ అయితే ఫైనల్ అయిపోయింది, జడ్జిమెంట్ కోసం లేట్. ఓకేనా? ఆల్రెడీ మనకు ఆ యొక్క ఆర్టికల్ వచ్చింది, పత్రికా ప్రకటన ద్వారా ఒక ఆర్టికల్ వచ్చింది. ఆర్టికల్లో క్లియర్గా మనకు చెప్పడం జరిగింది. ఒక పాయింట్, నిబంధనలను మార్చలేము, అదొక పాయింట్. సుప్రీంకోర్టు ఆల్రెడీ దానికి సంబంధించి ఆ యొక్క కేసుకు సంబంధించి పరిశీలించడం జరిగింది. దానిపై కూడా తీర్పు రావడం జరిగింది. సుప్రీంకోర్టుకు విరుద్ధంగా ఎటువంటి మార్పులు చేయడానికి అవకాశం లేదు అని ఆ యొక్క పత్రికా ప్రకటన ద్వారా మెయిన్గా 2 పాయింట్స్ అని ఆ యొక్క పత్రికా ప్రకటన వచ్చిన ఆర్టికల్ని క్లియర్గా నేను చెప్పడం జరిగింది. కాబట్టి జడ్జిమెంట్ కూడా అభ్యర్థులకు అనుకూలంగానే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకెవరు కూడా ఈ యొక్క కేసెస్ గురించి కానీ ఆలోచిస్తూ మీ యొక్క ప్రిపరేషను, మీ యొక్క గ్రౌండ్ అనేది ప్రాక్టీస్ అన్ని ఆపొద్దు. దయచేసి నెక్స్ట్ స్టెప్ ఒకటే, ఈవెంట్ షెడ్యూల్ అవడానికి 99% అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? క్లియర్ కదా? Marks adding case, home guard సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ స్టెప్ ఏంటి, అభ్యర్థులు 95,208 మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేయండి, గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay, thank you so much.